నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆటో డ్రైవర్ ఒక బాలిక పైన అత్యాచారం చేశాడు. వివరాల్లోకి వెళితే అతను 5 ఏళ్లలో 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. 13 ఏళ్ల బాలికకు సైతం మాయమాటలు చెప్పి అత్యాచారానికి పాల్పడ్డాడు. విజయవాడ రూరల్ మండలం రామవరప్పాడు నెహ్రూ నగర్కు చెందిన పలిశెట్టి మహేష్ ఆటో డ్రైవర్. అతనికి ఇప్పటికే 3 పెళ్లిళ్ళయ్యాయి. గత ఏడాది వినాయక చవితి వేడుకల్లో 8వ తరగతి చదువుతూ ఉన్న 13 ఏళ్ల బాలిక పరిచయమైంది. ప్రేమ పేరుతో మాయమాటలు చెప్పి ఆ బాలిక పైన అత్యాచారానికి పాల్పడ్డాడు. పెళ్లి చేసుకుంటానని చెప్పి ఈ నెల 19న బాలికను విశాఖపట్నం తీసుకువెళ్లాడు. తమ కుమార్తె కనిపించట్లేదని తల్లిదండ్రులు విజయవాడ పడమట పోలీసులను ఆశ్రయించగా దర్యాప్తు చేపట్టారు. ఈ నెల 22న విశాఖలో మహేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాలికను తల్లిదండ్రులకు అప్పగించారు. నిందితుడిపైన ఫోక్సో కేసు నమోదు చేసి అలాగే న్యాయమూర్తి ముందు హాజరుపరచగా ఆ యొక్క ఆటో డ్రైవర్కు మనం చూసుకుంటే రిమాండ్ విధించడం జరిగింది. ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పిల్లలు ఏం చేస్తూ ఉన్నారని చెప్పి ఒక కంట కనిపెట్టి ఉండండి. ఒక ఆటో డ్రైవరు మీ యొక్క పిల్లల దగ్గరికి వచ్చి మీ యొక్క పిల్లను అత్యాచారం చేసి అలాగే అతను తీసుకు వెళ్ళినంత వరకు మీకు తెలియలేదంటే మీ పిల్లలపైన మీరు నమ్మకం ఉండొచ్చు, కానీ అతి నమ్మకం ఉండటం వల్ల ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. తల్లిదండ్రులు ఎవరైనా సరే మగపిల్లవాళ్ళు కానీ ఆడపిల్లవాళ్ళు కానీ వాళ్ళపైన ఒక కన్ను వేసి ఉంచండి. వారు ఏమేం చేస్తూ ఉన్నారు, ఎవరితో మాట్లాడుతూ ఉన్నారని చెప్పి మీరైతే జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. లేకపోతే కానీ ఇటువంటి సంఘటనలు జరుగుతాయి, పిల్లల జీవితాలు నాశనం అవుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.